కథకు భాష లేదు కానీ మన భాషకు అందమైతే వచ్చిందన్న.
హ్మ్.
ఇది చాలామంది అని ఉండే, అంటే చాలా ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఎక్కడదో తీసుకొచ్చినట్టు పెట్టడం కాకుండా మన ఇంట్లో మనం ఎట్లా మాట్లాడుకుంటాము ఎట్లుంటామో అట్లే ఉన్నది, డైలాగ్ చెప్పినట్టు లేవు, మన గోస చెప్పినట్టే ఉన్నది, మనం మాట్లాడుకున్నట్టు అది.
హ్మ్.
అంటే మనం మొదటి నుంచి మనం ఏదైతే బిలీవ్ చేసి ఇప్పుడు మనం యూట్యూబ్లో చేసినప్పుడు కూడా మనం మేకప్లు వేసుకుపోయేది,
హ్మ్.
బీ ఒరిజినల్, ఒరిజినల్గా ఉండేటోళ్ళం. సో దాన్నే ఇక్కడ రిప్రజెంట్ చేసినాం మనం.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ ఆ భాష భాష కానీ యాస కానీ ఏదైతే మాట్లాడినామో దాన్నే రిప్రజెంట్ చేసినాం మనం.
ఇప్పుడు
అంతేనా? ఇప్పుడు ప్రాంతాల వారీగా రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు కథ బలంగా ఉండి, నటన గొప్పగా ఉండి, భాషలో మాధుర్యం ఉంటే అది ఏ భాష అయినా సరే దానికి హద్దులు లేవు, సరిహద్దులు లేవు, విశ్వవ్యాప్తం ఇప్పుడైతే.
అవును,
ఎందుకంటే ఇట్లా ఫోన్ ఓపెన్ చేయంగానే అది ఏ భాష అయినా మనం చూస్తున్నాం నచ్చితే.
ఇప్పుడు అంతెందుకు రాయలసీమ సైడు స్లాంగ్ వచ్చింది అనుకో, మనం ఆస్వాదించాలి, ఏ కొన్ని ఆస్వాదిస్తాం మనం.
అవును.
సేమ్ ఇది కూడా మనం అందరికీ ఇక వచ్చేస్తుంది ఆటోమేటిక్గా,
అన్నీ అది నచ్చితే నచ్చితే అది దీనికి సంబంధం లేదు, అది అట్లా నచ్చింది కూడా.
మన ఇంటర్నేషనల్ మన కంటెంట్ సబ్ టైటిల్స్ రాపిచ్చి ఇంటర్నేషనల్ మీడియాకి ఇచ్చారు, సబ్ టైటిల్ ఇంగ్లీష్ సబ్ titles వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేసి భలే ఉందని చెప్పి వాళ్ళు కూడా రివ్యూస్ ఇచ్చి ఉండే.
హుహు. హ్మ్.
అంటే ఇంగ్లీష్ అసలు మన భాష సంబంధం లేని వాళ్ళు కూడా సబ్ టైటిల్స్ చూసి ఎంజాయ్ చేశారు.
కొంచెం ఫోడర్ అద్దాలి కదా, ఏ దానికైనా ఫోడర్ ఉండాలి. ఇప్పుడు మంచిగా ఇప్పుడు ఈ పిల్ల లేక అనిత లేక అనిత కూడా హనుమవ్వకు అట్లా పెట్టిందా?
అంతే.
ఆహా.